లోక్సభ, రాష్ట్ర శాసనసభలలో మహిళలకు ముప్పై మూడు శాతం సీట్ల రిజర్వేషన్ను నిర్ధారించే బిల్లుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దీంతో దేశవ్యాప్తంగా సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ బిల్లును mlc kavitha స్వాగతించారు. దేశ అభివృద్ధిలో మహిళలు కీలక పాత్ర పోషించే అవకాశం వచ్చిందన్నారు. పాలసీ మేకింగ్తో మహిళలకు సముచిత స్థానం ఉండాలన్నారు.
శుభాకాంక్షలు. మహిళా బిల్లు పాస్ అవబోతున్నట్టుగా మనం వార్తలు టీవీలలో చూస్తూ ఉన్నాం. ఇప్పుడే ప్రహ్లాద్ జోషి గారు అనేటటువంటి మంత్రి గారు కూడా క్యాబినెట్లో డెసిషన్ తీసుకోవడం జరిగింది, మహిళా బిల్ ఇంట్రొడ్యూస్ చేయాలని చెప్పి ట్వీట్ చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ మరి ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేస్తారు బిల్లు, ఏ బిల్లు ఇంట్రొడ్యూస్ చేస్తారు, ఇటువంటి అంశాల పట్ల ఇంతవరకు కూడా పారదర్శకత అనేటటువంటిది లేదు. వాస్తవానికైతే క్యాబినెట్లో జరిగిన నిర్ణయాలు ఏమన్నా ఉంటే అఫీషియల్గా ప్రభుత్వం నుండి కమ్యూనికేట్ చేస్తుంటే బాగుండేది. బట్ ఎనీవే చాలా స్వాగతించాల్సినటువంటి విషయం, చాలా సంతోషపడాల్సినటువంటి సందర్భం. ఇప్పుడు భారతదేశం గర్వంగా విశ్వం ముందు తల ఎత్తుకొని మేము కూడా మా మహిళలను సమున్నతమైనటువంటి స్థానాలలో కూర్చోబెడుతున్నాం అని చెప్పుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆకాశంలో సగం, భూమిలో సగం, అధికారంలో కూడా సగం కావాలని నినదించినటువంటి మనందరికీ కూడా న్యాయం జరిగేటటువంటి రోజు దగ్గరలో ఉందని చెప్పి ఒక పక్క సంతోషంగా ఉంది. అయితే ఇంకొక పక్క చరిత్ర చూసుకున్నట్టయితే ఎప్పుడు మహిళా రిజర్వేషన్ బిల్లు పార్లమెంట్లో పెట్టినా కూడా ఏదో ఒక పార్టీ ఆబ్జెక్ట్ చేయడం, ఏదో ఒక కారణంతోనే అది వెనక్కి వెళ్ళడం అనేటటువంటిది పలు సందర్భాల్లో కూడా మనం చూసినాం. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం బిల్లు ఎటువంటి పరిస్థితుల్లో తీసుకొస్తుంది, ఆ బిల్లులో ఏమేం పెట్టారు అనేటటువంటి అంశాల పట్ల స్పష్టత ఇచ్చి ప్రతిపక్షాలందరినీ కూడా దగ్గరికి తీసుకొని, సివిల్ సొసైటీలో ఉన్నటువంటి లీడర్స్ అందరినీ కూడా దగ్గరికి తీసుకొని పనిచేసినట్టయితే బిల్లులో అడ్డంకులు రాకుండా ఉంటాయనేటటువంటిది మా యొక్క ఆలోచన. కాకపోతే ప్రభుత్వం వేస్తున్నటువంటి ముందడుగు నిజంగా welcome చేయదగ్గది. ఇది నిజమే అయ్యి బిల్లును పాస్ చేసేటటువంటి పరిస్థితి ఉంటే మాత్రం భారతదేశంలో కొత్త చరిత్ర సృష్టించబడుతుంది. భారతదేశం అభివృద్ధి చెందడంలో మహిళల పాత్ర వాళ్ళే స్వయంగా పోషించేటటువంటి ఆస్కారం కూడా ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ Telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మొట్టమొదటి అసెంబ్లీ సెషన్లోనే ముప్పై మూడు పర్సెంట్ పార్లమెంట్లో అసెంబ్లీలలో సీట్లు ఓబీసీలకు రిజర్వ్ చేయాలని చెప్పి, అదేవిధంగా ముప్పై మూడు శాతం సీట్లు పార్లమెంట్లో అసెంబ్లీలలో మహిళల కోసం రిజర్వ్ చేయాలని చెప్పి పది సంవత్సరాల నాడు మేము అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలు జాప్యం చేసి జాప్యం చేసి ఇప్పటికైనా ఈ నిర్ణయం తీసుకున్నందుకు మేము సంతోషిస్తూ ఉన్నాం. వారి నిర్ణయం తీసుకోవడం వెనక గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది చాలా పెద్ద పాత్ర ఉంది. రెండు రోజుల క్రితం మళ్ళొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రధానమంత్రి గారికి లేఖ రాయడం జరిగింది. ఖచ్చితంగా మహిళా reservation bill, O B C reservation bill మీరు పెట్టాలని చెప్పి వారు డిమాండ్ చేయడం జరిగింది. మరి వారు చేసినటువంటి ఆ డిమాండ్తోని ప్రెషర్లోకి వచ్చి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ కూడా మొన్న రెజల్యూషన్ పాస్ చేసింది. అంటే ప్రధాన ప్రతిపక్షంలో కదలిక తీసుకొని రావడానికి బీఆర్ఎస్ పార్టీ మంచి పాత్ర పోషించింది కాబట్టే ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీ, అదేవిధంగా బీఆర్ఎస్ లాంటి స్ట్రాంగ్ పార్టీలు తీసుకున్నటువంటి నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వం కూడా కదిలి వచ్చిందని చెప్పి మేము బలంగా విశ్వసిస్తూ ఉన్నాము. అయితే ఒకటే కోరిక, ఒకటే ప్రార్థన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతోని చిన్న చిన్న అంశాలతోని ఈ బిల్లు ల్యాప్స్ అయిపోకుండా, వెనక్కి తిరిగి వెళ్లకుండా, మళ్ళా ఏదో కమిటీలలో చిక్కుకుపోకుండా మీకున్నటువంటి మెజారిటీని ఉపయోగించి ఖచ్చితంగా మీరు ఏ రూపంలో బిల్లు పెట్టినా మీరు పాస్ చేసే ప్రయత్నం చేయండి. మీకు అండగా బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుంది. మహిళా లోకం కోసం బీఆర్ఎస్ పార్టీ మహిళా బిల్లుకి తప్పకుండా మద్దతు ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మళ్ళొకసారి మహిళలందరికీ, భారతదేశ ప్రజలందరికీ కూడా ఒక మంచి అడుగు మన డెమోక్రసీలో పడబోతున్నందుకు మీ అందరికి కూడా శుభాకాంక్షలు. Thank you. జై Telangana. శుభాకాంక్షలు. మహిళా బిల్లు పాస్.
రైట్, ఇక మనతో పాటు ఇదే విషయంపై మాట్లాడడానికి మంత్రి సత్యవతి రాథోడ్ గారు ఫోన్ లైన్లో ఉన్నారు. సత్యవతి రాథోడ్ గారు, మహిళా బిల్లుపై మీరు ఏమంటారు? ముప్పై మూడు శాతం సీట్ల రిజర్వేషన్కు మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి?
ముందుగా అక్కడ ఉన్న అందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
నిన్న కేంద్ర కేబినెట్ లో ఆమోదం పొందడం స్వాగతించదగ్గ విషయం, హర్షించదగ్గ విషయం. తీసుకు నిర్ణయం తీసుకున్న కేంద్ర కేబినెట్ కు గౌరవ ప్రధాని చేస్తూ మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ చట్టసభల్లో ఉండాలి, ఇది మా అభిప్రాయం అని చెప్పి మొదటి నుంచి మహిళలకు రిజర్వేషన్స్ రావాలి, అది అన్ని అన్ని రంగాల్లో రావాలని మా పార్టీ, మా ముఖ్యమంత్రి, మా పార్టీ నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బీఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ గా ఉన్నప్పుడు కానీ బీఆర్ఎస్ గా ఉన్నప్పుడు కానీ ఇది మా మొదటి ప్రాధాన్యత అని చెప్పి కేంద్రానికి, ప్రధానికి లేఖ రాయడం, అలాగే పోయిన సంవత్సరం పార్లమెంట్ లో బిల్లు పెట్టాలని చెప్పి మా పార్టీ నాయకురాలు కవిత గారు దీక్ష చేయటం, మేమందరం కూడా అందులో పాల్గొనడం, ఈ రోజు దేశవ్యాప్తంగా మరి అనేక రాష్ట్రాలు అమలు చేయకుండా స్థానిక సంస్థల్లో యాభై శాతం రిజర్వేషన్ పెంచిన ఘనత హైదరాబాద్, వరంగల్ లాంటి మహానగరాల్లో మహిళలకు రిజర్వ్ చేయటం మా పార్టీకి మహిళల పట్ల ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని, ప్రేమను తెలియజేస్తా ఉంది. కాబట్టి రిజర్వేషన్ ని స్వాగతిస్తూ, హర్షిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
రైట్, సత్యవతి రాథోడ్ గారు, ప్రతిసారి పార్లమెంటులో మహిళా బిల్లు ప్రవేశ ప్రతిసారి మహిళా బిల్లు గురించి ప్రస్తావించిన ప్రతిసారి వాయిదా వేస్తూనే వస్తుంది. ఈసారి మాత్రం మహిళా బిల్లు రిజర్వేషన్ మాత్రం మనకు కల్పించారు. సో మీరు దీనిపై ఏమంటారు?
నేను అది ఎప్పుడు పార్లమెంట్ లో పార్లమెంట్ సమావేశాలు వచ్చినప్పుడు ఆశగా ఎదురు చూడటం, నిరాశకు గురి అవ్వటం ఇది ఎప్పటి నుంచో కొనసాగుతుంది. రెండు వేల తొంభై ఐదు తొంభై ఆరు నుంచి రెండు వేల పదిలో రాజ్యసభలో ఆమోదం పొందిన తర్వాత పదమూడేళ్ల తర్వాత దీనికి మోక్షం లభించడం అనేది చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థానిక సంస్థల్లో తొమ్మిది శాతం రిజర్వేషన్ ఆ ప్రవేశపెట్టినప్పుడు దాని ద్వారా నేను రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని.
రైట్
రిజర్వ్ ఈ రోజు అనేక మంది ఆలోచిస్తా ఉన్న క్రమంలో ఒక మహిళకు సీట్ ఇవ్వాలి అని అంటే మరి గెలిపే ప్రధాన ఎజెండాగా రాజకీయ పార్టీలు ముందుకు పోతున్నప్పుడు మహిళలు ఉంటే ఏ విధంగా ఉంటుందో ఎదుటి పార్టీలు కూడా మహిళల్ని పెట్టవు కాబట్టి తప్పకుండా అక్కడ ఆ పరిస్థితుల దృష్ట్యా, అక్కడున్న పరిస్థితి పరిస్థితుల దృష్ట్యా చాలా రాజకీయ పార్టీలు వెనకడుగు వేశాయి. కానీ ఇప్పుడు తప్పని పరిస్థితి, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ రావడం ఇది మహిళా సాధికారతను ఆ పెంచడమే కాదు, ఒక మంచి రాజకీయ ఒరవడికి ఇది శ్రీకారం చుట్టబోతుంది. ఒక కుటుంబాన్ని సమర్థవంతంగా నిర్వహించే మహిళ, ఒక మహిళ విద్యావంతురాలైతే కుటుంబం అంతా కూడా విద్యావంతులు అవుతారని చెప్పి మనం మాట్లాడతాం.
కేంద్ర నిర్ణయం వెనుక కేసీఆర్ది పెద్ద పాత్ర ఉందని తెలుస్తుంది. కేంద్ర నిర్ణయం
ఒక నా రాజకీయ నాయకురాలు చట్టసభల్లో మరి అనేక నిర్ణయాలకు వేదిక, అనేక నిర్ణయాలకు ఆమోదం తెలిపేటువంటి చట్టసభల్లో మహిళలు ఉంటే మరి నిజంగా మంచి నిర్ణయాలు వస్తాయి.
కేంద్ర నిర్ణయం వెనుక కేసీఆర్ పాత్ర. కేంద్ర నిర్ణయం కేసీఆర్ది పెద్ద పాత్ర మహిళా బిల్లు
అది దేశ పురోగతిని మరి మార్చే పరిస్థితి తప్పకుండా వస్తుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. కాబట్టి ఇది హృదయపూర్వకంగా ఈ రిజర్వేషన్ స్వాగతిస్తా ఉన్నాను.
Right, thank you Satyavathi గారు.
ఆఫీస్లో.